Hi friends, welcome back to my channel. Friends, ఈ రోజు వీడియో వచ్చేసి orange peel powder face pack చూపిస్తున్నాను. ఈ ప్యాక్ కనుక మీరు యూజ్ చేసినట్లయితే మీ స్కిన్ చాలా గ్లోయింగ్ ఉంటుంది అండ్ గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది. సో ఈ ప్యాక్ కనుక ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాము. ముందుగా దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆరెంజ్ పీల్ పౌడర్ అండి. సో నేను వచ్చేసి ఫ్రెష్ ఆరెంజెస్ తీసుకుని పీల్ చేశాను. సో అంటే తొక్కలు తీసుకున్నాను. ఆ తొక్కలు బాగా ఎండబెట్టి మినిమం 2-3 డేస్ ఎండబెడితే బాగా డ్రై అయిపోతాయి. చూసారు కదా ఎంత డ్రై అయిపోయాయో. నేను ప్రెస్ చేస్తుంటే ముక్కలుగా అయిపోతున్నాయి. సో అలా పౌడర్ లాగా అయిపోయేలాగా ఎండబెట్టుకోవాలి. నాకైతే 2-3 డేస్ పట్టాయండి బాగా ఎండడానికి. మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్ లాగా తీసుకోవాలి. చూసారు కదా, ఈ ఫేస్ ప్యాక్ చూస్తేనే గోల్డెన్ కలర్లో ఉంది కదా. ఆరెంజ్ పీల్ పౌడర్ చూస్తేనే మంచి గోల్డెన్ బ్రైట్నెస్ కలర్లో ఉంది. సో మరి మీ ఫేస్ ఎంత బ్రైట్గా ఉండబోతుందో మీరే చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దీనికి శనగపిండి. శనగపిండి కూడా మీకు ఇన్స్టెంట్ గ్లో వస్తుందని మనందరికీ తెలిసిందే. ఇది మనందరి కిచెన్లో ఉండేది. నెక్స్ట్ వచ్చేసి పసుపు. పసుపు కూడా తెలిసిందే అండి, ఇన్స్టెంట్ గ్లో. దీనిలో మనం వాడేవన్నీ ఇన్స్టెంట్ గ్లో వచ్చేసేవే అండి. సో పసుపు ఒక యాంటీబయాటిక్, మన ఫేస్కి మంచి ట్యాన్ రిమూవల్గా కూడా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సో రోజ్ వాటర్, ఇది దీన్ని మిక్స్ చేయడానికి యూజ్ చేస్తాము. సో ఒక బౌల్ తీసుకుని దానిలో 1 స్పూన్ ఏదైతే ఆరెంజ్ పీల్ పౌడర్ చేసుకున్నామో దాన్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1 స్పూన్ శనగపిండి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను 1 టేబుల్ స్పూన్ కర్డ్ కూడా యాడ్ చేసుకున్నాను. కర్డ్ కూడా చాలా మంచిది ఫేస్కి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా మనం రోజ్ వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. సో ఫైన్ పేస్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. దీనిలో వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి లైక్ ఆరెంజ్ పీల్ పౌడర్ అండి. దీనిలో మీకు ఫేస్కి ఏవైతే సెట్ అవుతాయో శనగపిండి, ముల్తానా మట్టి, మీకు ఫేస్కి ఏవైతే సెట్ అవుతాయో అవి యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఈ పేస్ట్ ఎంత గోల్డెన్ కలర్లో ఉందో. సో మన ఫేస్ కూడా అంతే గోల్డ్ కలర్లో ఉంటుంది. సో ఇది మన స్కిన్ పైన అప్లై చేసుకోవాలి. ఆరెంజ్ పీల్ పౌడర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. స్కిన్ అనేది ఇన్స్టెంట్ గ్లో ఇస్తుంది. ఇది ఎలాంటి స్కిన్ వారికైనా బాగా సెట్ అవుతుంది. స్కిన్ చాలా ఫ్రెష్గా ఉంటుందండి. సో ఇది ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తున్నాను. వీక్లీ 3 టైమ్స్ కనుక అప్లై చేసుకుంటే స్కిన్ అనేది చాలా ఫ్రెష్గా ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. మీరు ఏదైనా పార్టీస్కి వెళ్ళాలంటే ఇది అప్లై చేసుకుంటే చాలా ఇన్స్టెంట్ గ్లో వచ్చి మీ ఫేస్ చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది. ఆరెంజ్లో మనకి మెయిన్గా సి విటమిన్ ఉంటుంది కాబట్టి స్కిన్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది, వైట్గా కనిపిస్తుంది. సో మంచి గ్లో ఇచ్చే ఈ ఫేస్ ప్యాక్ని డైలీ యూజ్ చేయడం కూడా మంచిది కాదు. వీక్లీ థ్రైస్ యూజ్ చేయండి, చాలా బెటర్ రిజల్ట్ ఇస్తుంది. నేనైతే హ్యాండ్ పైన అప్లై చేసుకున్నాను, మీరు ఫేస్ పైన అప్లై చేసుకోండి. సో బాగా డ్రై అయ్యాక ఒక 15 మినిట్స్ తర్వాత వాష్ చేసుకుంటే మంచి గ్లో ఇస్తుందండి. చూసారు కదా నా హ్యాండ్ ఎంత గ్లో ఉందో. ఇది చాలా ఇన్స్టెంట్ గ్లో అండి.
చూసారు కదా ఇన్స్టెంట్ గ్లో ఎలా వచ్చిందో. ఈ ప్యాక్ అంతా బాగా డ్రై అయిపోయేంత వరకు ఉంచుకుని మనం కడుక్కుంటే చాలా ఇలా ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. చూసారు కదా ఎంత స్కిన్ గ్లో ఉందో. మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళి గోల్డ్ ఫేషియల్ చేయించుకోవాలనుకుంటారు కదా, ఈ ప్యాక్ వేసుకుంటే మీరు గోల్డ్ ఫేషియల్ చేయించుకున్నట్టే. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. 100% బెస్ట్ రిజల్ట్ అండి. ఒక్కసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సో నచ్చకపోయినా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకొక వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.